Inside out side చూశారు కదా, మెక్సికోలో భవనాలు ఊగిపోయాయి. ముఖ్యంగా మెక్సికో సిటీ, శాన్ మార్కోస్ నగరాలకి ఈ యొక్క ఎఫెక్ట్ అయితే తగిలింది. శాన్ మార్కోస్కి 14 కిలోమీటర్ల దూరంలోనైతే 6.5 రిక్టర్ స్కేల్ పై ఈ యొక్క తీవ్రత అయితే కనిపించింది. చాలా భవనాలు ఊగిపోయాయి. దానివల్ల ప్రజలు భయకంపితులు అయిపోయారు. ఈలోగా ప్రభుత్వం స్పందించి అందరికీ కూడా వెంట వెంటనే మెసేజ్లు పంపించడం, అలాగే పెద్ద లౌడ్ స్పీకర్లతో ప్రజలందరూ కూడా బయటికి రావాలని అనౌన్స్ చేయడంతో చాలామంది అయితే ప్రాణాలు దక్కించుకున్నారు. దాదాపు 50 భవనాలు అయితే కూలిపోయాయి. అలాగే ఇద్దరు చనిపోయారు. ఒక 50 మందో 60 మందో క్షతగాత్రులు అయితే అయ్యారు. ఇంకా చనిపోయినటువంటి వారు ఎంతమంది అనేది ఇంకా తెలియరాలేదు, కానీ ఇప్పటికైతే ఇద్దరు చనిపోయారు. ప్రాణ నష్టం అయితే పెద్దగా లేదు, కానీ ఎందుకంటే ముందుగానే దీని నుంచి బయటపడ్డారు ప్రజలందరూ కూడా అప్రమత్తమయ్యారు.